హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఒక బిజినెస్ కాంపిటీషన్ తట్టుకొని ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక సాఫ్ట్వేర్ అన్నది మీ యొక్క బిజినెస్కి అవసరం. ఏ బిజినెస్ అయినా, మీరు బట్టల షాప్ అయినా పెట్టండి, సూపర్ మార్కెట్ అయినా పెట్టండి, లేదంటే ఇంకేదైనా కిరాణా కొట్టు అయినా పెట్టండి, లేదంటే ఇంక ఏ బిజినెస్ అయినా మీరు పెట్టండి, మీ బిజినెస్ ట్రెడిషనల్గా అయినా ఎంఎల్ఎంలో అయినా ఎలా ఏ విధంగా అయినా కూడా సరే మీ బిజినెస్ని మీరు ఎక్కువ మోతాదులో సేల్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా అనేక మందికి మీ యొక్క సా మీ యొక్క బిజినెస్ గురించి తెలియాలి. కాబట్టి మీ బిజినెస్ గురించి తెలియాలంటే సాఫ్ట్వేర్ అన్నది చాలా అవసరం. సో మేము అన్ని రకాల సాఫ్ట్వేర్సు డెవలప్ చేసిస్తాము. ఓన్ కోడింగ్, ఎలాంటి కాపీ పేస్ట్ లేకుండా చేసిస్తాము. సో అందులో చీప్ కాస్ట్ అంటే చాలా తక్కువగా ప్రైజ్కి మీరు ఆల్రెడీ తమ్నేల్ మీద చూసుంటారు స్టార్టింగ్లో, తక్కువ ప్రైజ్కే మనము MLM software అనేది ఇస్తామని చెప్పేసి దాని గురించి నేను ఈ యొక్క వీడియోలో చెప్తాను. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, సో మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో స్క్రీన్ మీద చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, కేవలం ముప్పై వేల రూపాయలకే MLM software. సో ఇందులో మీరు అడ్వాన్స్ వచ్చేసి ఒక టెన్ థౌజండ్ పే చేసుకుంటే చాలండి. సో మీ యొక్క సాఫ్ట్వేర్ అన్నది డెవలప్ చేసి ఇస్తాము. ఇక్కడ ఇంత తక్కువ ప్రైజ్కి దీన్ని ఇవ్వడానికి గల కారణం ఏంటంటే దీనికి వచ్చేసి హై సర్వర్ అనేది ఉండదు, మీరు ఫ్యూచర్లో మార్చుకోవాలి. అట్ the same time మీరు టెన్ థౌజండ్ రూపీస్ పే చేసిన తర్వాత స్టార్టింగ్లో మీ యొక్క సాఫ్ట్వేర్ మీరు తీసుకోవాలంటే టెన్ థౌజండ్ రూపీస్ పే చేసిన తర్వాత మీ ప్లాను, మీ డీటెయిల్స్ అంతా మాకు సెండ్ చేస్తే మేము డెవలప్ చేసి ఇస్తాము. ఇచ్చిన తర్వాత టెస్టింగ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేసి టెస్టింగ్ కోసం మీకు ఇస్తాం. ఫిఫ్టీ పర్సెంటే కాదు, మొత్తం అయిపోయి ఉంటుంది ఆ పాటికే. మీరు టెస్టింగ్ చేసుకుంటారు, ఐడీలు వేసి కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. ఆ టెస్టింగ్ చేసేటప్పుడు రిమైనింగ్ టెన్ థౌజండ్ అనేది ఇస్తారు. సో ఆ టెస్టింగ్లో ఏమేమైతే రెక్టిఫికేషన్స్ ఉంటాయో అవన్నీ మాడిఫికేషన్ చేసి, సో తర్వాత ఫైనల్గా లైవ్ చేసేటప్పుడు రిమైనింగ్ టెన్ థౌజండ్ అనేది ఇస్తారు మీరు, ఓకేనా? సో ఇట్లా మనము త్రీ ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటాం అమౌంట్. ఒకసారి చూడండి, ఇక్కడ కేవలం ముప్పై వేల రూపాయలకే MLM software ఇస్తున్నాము. మొదట అడ్వాన్స్గా మీరు టెన్ థౌజండే పే చేస్తే చాలు. సో మీ సాఫ్ట్వేరు టెస్టింగ్ చేసుకునేటప్పుడు remaining ten thousand rupees pay చేయాలి మీరు. తర్వాత మీ సాఫ్ట్వేరు మీరు మొత్తం చెక్ చేసుకొని మొత్తం ఒక ఓకే అనుకుంటే మిగిలిన టెన్ థౌజండ్ రూపీస్ పే చేస్తారు. పూర్తి వివరాల కోసం ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే నేను రెస్పాన్స్ అవుతాను మీకు. సో ఇదే కాకుండా మీరు ఇది వచ్చేసి బేసిక్ సాఫ్ట్వేర్ మాత్రమే. ఇందులో మీకు ఒక టూ టైప్ ఆఫ్ ఇన్కమ్స్కి మాత్రమే ఈ సాఫ్ట్వేర్ అనేది వర్తిస్తుంది. ఎనీ సాఫ్ట్వేరు మా మీకు వచ్చేసి పెద్దగా ఫ్రాంచైజీ మోడల్లో అండ్ ఆల్సో పెద్ద డిజైనింగ్ అంటే సూపర్ క్వాలిటీలో, ఎట్లా చెప్పేది మీకు, హై క్వాలిటీలో ఉండదన్నమాట. ఇది మామూలు నార్మల్గా ఉంటుంది. మీరు ఫ్యూచర్లో దీన్ని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? సో తర్వాత వచ్చేసి దీనికి మీ ప్లాన్కి ఏదైతే ఫీచర్స్ అవసరమో అది మాత్రమే ఉంటాయి. గేట్వే సిస్టమ్లు అని చెప్పేసి ప్రింటింగ్లు, ఇన్వాయిస్లు ఇవి ఏవి ఉండవు దీనికి. సింపుల్గా మినిమం mlm software ఏదో కొద్దిగా ప్రోడక్ట్స్ ఉంటాయి మీ దగ్గర, స్టార్టప్ స్టార్టింగ్లో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ యొక్క mlm software అనేది యూజ్ అవుతుంది. సో కొంతమందికి డౌట్ రావచ్చు, సార్ ఈ యొక్క సాఫ్ట్వేరు తీసుకుంటే మేము ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే రాదండి. మీరు ఫ్యూచర్లో ఒక ఎక్కువ మంది వచ్చినప్పుడు అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. పెద్దగా ఇంకా క్వాలిటీగా సర్వర్ అనేది మార్చుకొని ఇంకా హైగా డెవలప్ చేసుకోవాలి. అది మేము చేసిస్తాం మీకు. ఓకేనా? Okay friends, thank you.